పార్టీ అధ్యక్షులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి వేదిక తయారు చేయాలని చెప్పేసి ఒక మంచి శుభ పరిమాణం మన బత్తుల సిద్ధేశ్వర అన్న గారు చేయడం జరిగింది. కుల సంఘాలు ఎక్కడ కూడా మీటింగ్లు పెట్టుకున్నా ఫస్ట్ ఒక మాట వస్తుంది, రాజ్యాధికార దిశగా సాధించాలి. మరి ఆ రాజ్యాధికార దిశగా సాధించాలంటే కుల సంఘాలలో ఉంటే కాదు, పార్టీలు పెడితేనే మనం రాజకీయంగా ముందడు పోతామని చెప్పేసి మొట్టమొదటి మున్నూరు కాపు వ్యక్తి మా బత్తుల సిద్ధేశ్వర్ అన్న ఒక అడుగు వేసి బీసీ ఎస్సీ మైనార్టీలను కలుపుకొని ఈరోజు తెలంగాణలో ఒక చరిత్ర సృష్టించడానికి వచ్చిన ఒక వ్యక్తిగా, మా కుల సామాజిక వర్గ సోదరిగా ఈరోజు మీకు మేము శిరస్సు వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నా. ఏదైతే సీతమ్మ తోబుట్టు వారసులంగా, ఛత్రపతి శివాజీ కులస్తులంగా, జ్యోతిబా సావిత్రిబాయి పూలే కుల సోదరులుగా, తెలంగాణ ఉద్యమకారులుగా పంతొమ్మిది వందల నలభై ఆరులో మున్నూరు కాపులే దున్నేవాడితే భూమి పన్నులకు శిస్తులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసింది కూడా మున్నూరు కాపు వ్యక్తులే. ఏ ఉద్యమం చూసినా మున్నూరు కాపు వ్యక్తులే ముందు తీసుకెళ్తారు. ఇక్కడ ఒక పార్టీ ఆవిర్భావం చెందుతుంది అంటే ఇంటెలిజెన్స్ వర్గాలు, తెలంగాణ వర్గాలు అన్నీ కూడా ఇక్కడనే చూస్తాయి. మున్నూరు కాపుడు ఎప్పుడే కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకొని పోతాడు. వాడు కుల సంఘాలకు పనిచేయడు, బీసీల కోసం, మైనార్టీల కోసం, ఎస్సీల కోసం పనిచేస్తాడనే విధంగా ఈ రోజు మరొకసారి రుజువు చేసిన మా బత్తుల సిద్ధేశ్వరన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ రాజ్యాధికార పార్టీలు ఏదైతే కుల సంఘాలుగా విడిపోయి ఇప్పుడు రాజ్యాధికార పార్టీలుగా పెడుతున్నామో ఆ రాజ్యాధికార పార్టీలలో రేపు గెలుపు గుర్రాలంతా కూడా ఇక్కడికి వచ్చి టికెట్లు అడిగే విధంగా ఈ ముదిరాజు పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆంజనేయులు అన్న గారు కూడా మీరు ఏ రకంగా పనిచేస్తారంటే ఈటల రాజేందర్ వచ్చి మీ దగ్గర టికెట్ అడగాలి, బండి సంజయ్ అన్న వచ్చి ఇక్కడ టికెట్ అడగాలి, మీరు ముదిరాజు మున్నూరు కాపులలో మాకు టికెట్లు ఇవ్వండి రాబాయ్ అని చెప్పి. అంటే ఆ రకంగా మనం కమిట్మెంట్ తోటి పనిచేస్తే ఖచ్చితంగా రాజ్యాధికారం అనేది పెద్ద విషయం కాదు. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే అగ్ర కులస్తులే చేస్తారు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి కూడా ఒక మాట అన్నాడు, మా ఇంటి ముందరికి వెళ్ళి ఎవరు నడవాలన్నా కూడా చెప్పులు జేబులు పెట్టుకుని నడవాలని. మరి ఆ దొరంగా అహంకారం ఏ రకంగా ఉందో ఒకసారి మనం అది బుర్రలోకి ఎక్కించుకొని మనమే మన ఓట్లు మనమే వేసుకోవాలనే ఒక నినాదాన్ని తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా ఈ రాజ్యాధికార పార్టీలు ముందడుకు వస్తాయని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకా చాలా మాట్లాడాల్సింది కానీ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని దీంతో ఇంతటితో ముగిస్తున్నాను. జై మున్నూరు కాపు, జై బీసీ, జై భీమ్.